పశ్చిమ గోదావరి జిల్లా పాలకొల్లులోని శ్రీ క్షీర రామలింగేశ్వర స్వామి దేవస్థానంలో కార్తీక మాసం తొలి సోమవారం సందర్భంగా భక్తుల రద్దీ నెలకొంది. తెల్లవారుజాము నుంచి అధిక సంఖ్యలో భక్తులు స్వామివారిని దర్శించుకున్నారు. ఈవో ముచ్చర్ల శ్రీనివాస్, పాలక మండలి సభ్యులు భక్తులకు ఎటువంటి అసౌకర్యం కలగకుండా అన్ని ఏర్పాట్లు చేశారు. నెల రోజుల పాటు సుదూర ప్రాంతాల నుంచి వచ్చే భక్తులకు అన్నప్రసాదాలు ఏర్పాట్లు చేసినట్లు తెలిపారు.
పంచారామ క్షేత్ర శిరోభాగ నిలయ పాలకొల్లు క్షీరారామలింగేశ్వర స్వామివారి దేవస్థానం, పశ్చిమ గోదావరి జిల్లా. ఈ యొక్క దేవస్థానానికి ఈ సంవత్సరం నన్ను నూతన ధర్మకర్తల మండలిగా చైర్మన్గా ఎన్నుకున్నటువంటి మా యొక్క పాలకొల్లు ఎమ్మెల్యే, రాష్ట్ర జనవనరుల శాఖ మాత్యులు నిమ్మల రామానాయుడు గారికి ముందుగా నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను. ఈ యొక్క స్వామివారి సేవ చేసుకునే భాగ్యాన్ని కల్పించినందుకు గాను ఆయనకి నమస్కారాలు తెలియజేసుకుంటూ, స్వామివారితో పాటు ఈ యొక్క వచ్చే భక్తులకి మేము చేసే యొక్క కార్యక్రమాలన్నీ కూడా కార్తీక మాసాన్ని దృష్టిలో పెట్టుకొని, కార్తీక మాసం అంటే హిందువులకి నెల రోజుల పండుగ. ఈ నెల రోజుల పండుగని కూడా అత్యంత వైభవంగా చక్కటి వాతావరణంలో జరగాలని చెప్పేసి ఆలోచనతో చుట్టూ మాడవీధుల్లోని మెయిన్ రోడ్డు కూడా చక్కటి దీపాలంకరణ చేయించాం. అలాగే వచ్చే ఒక్క భక్తులకి ఏ ఇబ్బంది కలగకుండా చక్కటి భారీ గేట్లు ఏర్పాటు చేసి పిల్లలకి, వృద్ధులకు వేడి పాలు, ప్రసాదం, మధ్యాహ్నం టైంలో భోజన వసతులు, అన్ని వసతులు కూడా చక్కగా ఏర్పాటు చేయడం జరిగినది. ప్రతి ఒక్క భక్తులు కూడా ఈ యొక్క స్వామివారిని, అమ్మవారిని దర్శనం చేసుకొని స్వామివారి యొక్క తీర్థ ప్రసాదాలు సేకరించి కోరుతున్నాం. ఓం నమః శివాయ. పంచారామ క్షేత్ర శిరోభాగ నిలయ పాలకొల్లు.